హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? తెలుగు బాగా చదువుకుంటున్నారు కదా? ఈరోజు మనము షా ఒత్తుకు సంబంధించినటువంటి పదాలను చదువుకుందాం, ఓకేనా? చూడండి, ష, షా కింద షా ఒత్తు సేమ్ పాలాగానే రాస్తాము, కానీ ఇక్కడ ఒక స్టాండింగ్ లైన్ వస్తుందన్నమాట. అర్థమవుతుందా? షా, షా కింద షా ఒత్తు సేమ్ షా లాగానే ఉంటుంది, ఒక తలకట్టు తీసేస్తే దాని ఒత్తు అయిపోతుంది, షా ఒత్తు. ఓకేనా? చూడండి ఇక్కడ పదాలు చదువుదాము. రాకు గుడిస్తే రీ, కా కాకు దీర్ఘమిస్తే కా, కా కింద షా ఒత్తు, కా ప్లస్ షా కలిపి చదవాలి, క్ష, రిక్షా. మా, హ, రాకు గుడిస్తే రీ, రీ కింద షా ఒత్తు, రీ ప్లస్ షా కలిపి చదవాలి, షి, మహర్షి. దాకు గుడిస్తే ది, నాకు దీర్ఘమిస్తే నా, నా కింద షా ఒత్తు, నా ప్లస్ షా కలిపి చదవాలి, దీన్షా. షా, షాకు గుడి దీర్ఘమిస్తే షీ, రాకు గుడిస్తే రీ, రీ కింద షావత్తు, రీ ప్లస్ షా కలిపి చదవాలి, శీర్షిక, శీర్షిక. పాకెత్వమిస్తే పే, నా, నా కింద షావత్తు, నా కొమిస్తేను, పెన్షను. మీ ఇంట్లో తాతయ్య కానీ అమ్మమ్మలు నాయనమ్మలు ఉంటే వాళ్ళని అడగండి, పెన్షను అంటే ఏంటో చెప్పేస్తారు మీకు, ఓకేనా? ష, షాకు గుడి దీర్ఘమిస్తే షీ, రా, రా కింద షావత్తు, మాకు కొమ్మిస్తేము, శీర్షము. ఆ, యాకు కొమ్మిస్తే యు, ష, షాకు కొమ్మిస్తే షు, షు కింద షావత్తు, ఆయుష్షు. క, రా కింద షావత్తు, కర్ష, కాకు కొమ్మిస్తే కు, డాకు కొమ్మిస్తేడు, కర్షకుడు. వ, రా, రా కింద షావత్తు, వర్ష. ఘ, ఇది సెకండ్ ఘ, గ గంప తర్వాత వస్తుంది కదా, ఘ ఆ అక్షరం అన్నమాట. ఘ, రా, రా కింద షావత్తు, అన, ఘర్షణ అని చదవాలి. వ, రా, రా కింద షావత్తు, మాకు కొమ్మిస్తేము, వర్షము. హ, రా, రా కింద షావత్తు, మాకు కొమ్మిస్తేము, హర్షము. వా, వాకు దీర్ఘమిస్తే వా, రాకు గుడిస్తే రీ, రీ కింద షావత్తు, క ము, వార్షికము. ఆ, క, రి, రీ కింద రీ, రీ, రీ కింద షావత్తు, రీ కింద షావత్తు పక్కన సున్నా, ర్షిం, రీ ప్లస్ షా కలిపి చదవాలి, ర్షిం. చు, ఆకర్షించు. మా, మాకు దీర్ఘమిస్తే మా, తా, తాకు తా, త, యా, యా కింద యావత్తు, కు, మా తాతయ్యకు. ప, పకిత్వమిస్తే పే, నా, నా కింద షావత్తు, న్, ఇది పొల్లు అక్షరం అంటారనమాట, న్, పెన్షన్ వచ్చును. మా తాతయ్యకు పెన్షన్ వచ్చును.
ఆ యు షు ఆయుష్షు అంటే బతికే కాలము. ఆయుష్షు అంటే బతికే కాలము. దాకెత్వ దీర్ఘమిస్తే దే, వాకు కొమ్మిస్తే వు ని దేవుని, ద ర రా కింద షావత్తు దర్శ నా నీకి దేవుని దర్శనానికి, వాకెత్వమిస్తే వే లాకెత్వది అలా అనమాట. ఇది హలా అయినా కూడా మనము ప్రనౌన్స్ చేసేటప్పుడు అంటే పలికేటప్పుడు లాగానే చదువుతామన్నమాట. ఓకే, హలా హలాకి ఎత్వ దీర్ఘమిస్తే లే, లే కింద తావత్తు, ఇది లే ప్లస్ త కలిపి చదవాలి. తే వెళ్తే, వ రా రా కింద షావత్తు, ష షా పక్కన సున్నం వర్షం, వ చాకు గుడిస్తే చీ, చీ కింద చీ, చీ పక్కన సున్నా ది వచ్చింది. దేవుని దర్శనానికి వెళ్తే వర్షం వచ్చింది. దాకు కొమ్మిస్తే దు, ష షాకు దీర్ఘమిస్తే షా, షా కింద షావత్తు దుషా స ను డు దుశ్శాసనుడు. పాకు దీర్ఘమిస్తే పా, పా పక్కన సున్నా పెడితే పాన్, డ వాకు కొమ్మిస్తే వు ల తాకుత్వ దీర్ఘమిస్తే తో పాండవులతో, ఘర్షణ ఘ రా రా కింద షావత్తు అన ఘర్షణ, ప డాకు దీర్ఘమిస్తే డా, డా కింద డావత్తు, డాకు కొమ్మిస్తే డు పడ్డాడు. దుశ్శాసనుడు పాండవులతో ఘర్షణ పడ్డాడు. మీకు తెలుసు కదా కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం జరిగిందని. అందులోని ఒక చిన్న సన్నివేశంని మనకిక్కడ ఈ అక్షరాలకు ఈ వత్తులు ఎలా ఉపయోగించుకోవాలో చెప్పడానికి ఈ లైన్ని మనకు ఫ్రేమ్ చేశాడనమాట. దుశ్శాసనుడు పాండవులతో ఘర్షణ పడ్డాడు. ఒకవేళ మీకు స్టోరీ తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి, కౌరవులేంటి పాండవులేంటి యుద్ధం ఏంటి అని. ఓకేనా? ఈరోజు షావత్తు పదాలు బాగున్నాయి కదా. మనము రేపు ఇంకొక అక్షరానికి సంబంధించినటువంటి పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? అప్పటి వరకు వీడియోస్ చూస్తూ చదువుకుంటూ ఉండండి. మీ పేరెంట్స్ని అడిగి సబ్స్క్రైబ్ చేయించుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి చదువుకోమని చెప్పండి. ఓకేనా? బాయ్ పిల్లలు.